ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని పేరెంట్స్ కోరుకున్నంత ఎక్కువగా ఇంకా ఏ ఒక్కరూ వారి గురించి కోరుకోరు. అంత ప్రాముఖ్యత వాళ్ళ కడుపున పుట్టిన బిడ్డలపైన పేరెంట్స్ ఇస్తూ ఉంటారు. మరి పేరెంట్స్ పిల్లల గురించి ఎక్కువగా కోరుకునేది ఏంటి? మా పిల్లలకు బాగా చదువు రావాలి, వీళ్ళకి మంచి ఉద్యోగం రావాలి, వీళ్ళకి ఆర్థికంగా ఇబ్బందులు రాకుండా మంచిగా వాళ్ళ జీవితం మంచిగా ఉండాలి అని ఇట్లాంటి ఎక్కువగా కోరుకుంటుంటారు. ఫస్ట్ ప్రయారిటీ పిల్లల గురించి ఎక్కువ మందికి చదువు గురించి, వాళ్ళ జీవితంలో సెటిల్ అవ్వటం గురించి ఎక్కువ ఆలోచన ఉంటుంది. ఇది తప్పేమీ కాదు, ఇది చాలా కరెక్టే. కానీ ఫస్ట్ చదువు, వాళ్ళ ఉద్యోగము, వాళ్ళ జీవితం సెటిల్ అవ్వటానికి చదువే ముఖ్యం అనుకుంటే నేను ఇది కరెక్ట్ కాదు అంటున్నా. ఎందుకు? ఫస్ట్ చదువు కాదు, ఫస్ట్ ఉద్యోగం కాదు, జీవితం సెటిల్ అవ్వాలంటే ఇదే ఫస్ట్ కాదు, ఇది సెకండరీ, ఇది నెక్స్ట్. మరి ఫస్ట్ ఏది అని పేరెంట్స్ ఆలోచించాలి. ఫస్ట్ బిడ్డలకి వీళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, ప్రయారిటీ దానికి ఇవ్వాలి. ఆరోగ్యంతో పాటు బిడ్డలకి మంచి గుణాలు, మంచి సంస్కారాలు రావాలి. రోజులో పేరెంట్స్ యొక్క ఆలోచన బిడ్డలకి ఈ రెండిటి గురించి ఫస్ట్ ఆలోచించి తర్వాతే వాడు చదువుతున్నాడా, స్కూల్కి బాగా వెళుతున్నాడా, హోంవర్క్ చేస్తున్నాడా, వాడికి ఏ చదువు చదివిస్తే వాడి ఫ్యూచర్ బాగుంటుంది, ఏ ఉద్యోగం చేస్తే బాగుంటుంది, ఎక్కడ బాగుంటుంది, ఇవన్నీ నెక్స్ట్ ఆలోచించాలి. అంటే వాటి గురించి ఆలోచన చేయొద్దా అంటలేదు, కానీ ఈ ఫస్ట్ ఆరోగ్యము, మంచి గుణాలు, వీటికి ఇచ్చినంత ఇంపార్టెన్స్ చదువుకి ఇవ్వకూడదంట నేను. వీటికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా చదువుకే ఇచ్చారా ఏమిటి నష్టం నేను చెప్తా. అప్పుడు నేనన్నట్టు ఈ రెండింటికి ఇంపార్టెన్స్ ఇచ్చి నెక్స్ట్ చదువుకి ఇవ్వండి, వీళ్ళ భవిష్యత్తు ఎంత బాగుంటుంది, రియల్ పేరెంట్స్లా మీ బిడ్డల జీవితకాలం మిమ్మల్ని ఎట్లా పూజలు చేస్తుంటారో ఆ ఎగ్జాంపుల్ నేను చూపిస్తా. ఇప్పుడు చాలామంది చదువే ముఖ్యం, మంచి జాబ్ సంపాదించటమే ముఖ్యం, జీవితంలో సెటిల్ అవ్వాలంటే, మంచిగా డబ్బు రావాలంటే ఉద్యోగం ఉండాలి, మంచిగా చదువు ఉండాలని కోరుకుంటారు. పేరెంట్స్ దానికే ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇక పిల్లవాడు మెడిటేషన్కి వెళ్తాను, ఈ ఏజ్లో నీకు ఎందుకు రా ఇవన్నీ, యోగా చేస్తాను, ఏదైనా ఎక్సర్సైజ్కి వెళ్తా అంటే ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటావు, ఈ ఏజ్లో నువ్వు చదువుకోవాలి కానీ మైండ్ వాటి మీద ఎందుకు పెడతావు అంటుంటారు చాలామంది. సరే, ఇట్లా బాగా చదివిస్తున్నారు, మంచి ర్యాంకులు వస్తున్నాయి, మంచి ఉద్యోగాలు వస్తున్నాయి.
అంటే వీళ్ళ ఆరోగ్యం గురించి, వీళ్ళ ఆలోచనలు అంటే మానసిక స్థితి గురించి, మంచి గుణాలు సంస్కారాల గురించి మీరు మైండ్ ఎక్కువ పెట్టించినందువల్ల చదువు ఉంటున్నది, ఉద్యోగం వస్తున్నది, మంచిగా సెటిల్ అవుతున్నారు. అంటే ఇట్లాంటి ఉద్యోగం బాగా ఉండే వాళ్ళకి వెంటనే పెళ్ళిళ్ళు కూడా అవుతాయి, సెటిల్ అయినట్టుగా భావిస్తున్నారు. ఎంతమంది కాపురం చేస్తున్నారు సరిగా ఒక్కసారి ఆలోచించండి. 100 జంటలను తీసుకుంటే 40 జంటలు 30 జంటలు విడాకులు తీసుకుంటున్నాయే. మరి మీ బిడ్డల జీవితం ఎట్లా ఉంటే మీరు సుఖంగా ఉంటారా? వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలని కోరుకున్నారే అంటే ఒక ఉద్యోగంతోనే ఫ్యూచర్ బాగుంటుందా? ఒక చదువు ఉంటేనే ఫ్యూచర్ బాగుంటుందా చెప్పండి? ఉద్యోగం చేస్తే 60 ఏళ్ళు 60 ఏళ్ళు చేస్తాం, తర్వాత గుణాలు మంచిగా లేకపోతే ముసలితనంలో అయినా సరే 60 ఏళ్ళు దాటాకైనా ఉద్యోగం ఉండదు కదా. అక్కడి నుంచి అయినా శేష జీవితం గడపాలంటే ఏది కావాలి? మనసు బాగుండాలి. కనీసం పెళ్ళయ్యాకైనా సరే గొడవలు లేకుండా మూడు పెళ్ళాలు హాయిగా కాపురం చేయాలంటే కూడా, విడాకులు రాకపోయినా కనీసం రోజు అరుచుకుంటూ తిట్టుకుంటూ కసుబుసులాడుతూ ఎడమకం పెడమకంతో అంటారే, అలా ఉంటూ కాపురాలు చేసేవాళ్ళు సగం మంది పైన ఉంటారు. విడాకులకి వెళ్ళేది కొంతమంది అయితే. మరి ఇట్లాంటి జీవితంతో సెటిల్ అవుతారు ఎవరన్నా చెప్పండి అసలు? ఎంతోమంది యూత్ ఈ రోజుల్లో పెళ్ళైన తర్వాత కూడా ఉద్యోగ వ్యాపారాల్లో వచ్చే మానసిక ఒత్తిడి తట్టుకోలేక స్ట్రెస్, యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువైపోయి నిద్ర పట్టక డ్రగ్స్కి, ఆల్కహాల్కి అలవాటు పడుతున్నారు. ఇంకా తట్టుకోలేక కొంతమంది సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు ఈ రోజుల్లో. ఒక చదువు, ఉద్యోగం వీటన్నిటినీ లేకుండా కాపాడుతుంది అనుకుంటే ఎంత పొరపాటో చూడండి మరి. అందుకని శీలము లేని విద్య శోభిల్లదు అంటారు. విలువలు లేని విద్య శోభిల్లదు. అందుకని మీ పిల్లల భవిష్యత్తు అలా అయిందంటే మీ తప్పే అంటా నేను, పేరెంట్స్ తప్పే. ఇప్పుడు ఇంకొకటి, వాడికి చదువు మీదే శ్రద్ధ పెట్టించారు, చదువుకోవటం కోసమే మీరు ఆలోచిస్తున్నారు కదా. ఇప్పుడు 20-25 ఏళ్ల వయసు వచ్చేసరికి వీళ్ళకి ఒబీసిటీ, పీరియడ్స్ రావటం లేదు, మగవాళ్ళకి వీర్యకణాలు ఉండటం లేదు, థైరాయిడ్ హార్మోన్స్ లోపం, అన్వాంటెడ్ హెయిర్, ఓవరీస్లో బుడగలు, అసలు పెళ్ళైనా వీర్యకణాలు ఎక్సరిగా లేక పిల్లలు పుట్టట్లేదు. మరి ఇలాంటి లైఫ్ స్టైల్ సంబంధమైన సమస్యలతో పాటు షుగరు, బీపీ, కొలెస్ట్రాల్ ఇవన్నీ 25-30 ఏళ్ళకి పెరిగిపోతున్నాయి. వాళ్ళ జీవితం సెటిల్ అవ్వాలంటే ఇట్లా ఉంటే ఏం సెటిల్ అవుతారు చెప్పండి? అందుకని ఆరోగ్యం గురించి, మంచి గుణాల గురించి ఆలోచించకుండా చదివితే మంచి ఉద్యోగం వచ్చినా మంచి సంపద ఉన్నా వాళ్ళెవ్వరూ సుఖపడలేరు.
తాత్కాలికంగా కొన్ని రోజులే తప్ప అది మానసికంగా సరైన సుఖము, సరైన ఆనందం కాదని వాళ్ళకే అర్థమవుతుంది. తర్వాత వెనక్కి వెళదామంటే చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం, అలవాట్లు ఇవన్నీ కూడా మనిషిని పూర్తిగా మారనివ్వలేవు. 10 రోజులు మారతాడు, మళ్ళీ 20 రోజులు వెనక్కి వెళ్ళిపోతాడు, మళ్ళీ 5 రోజులు మారతాడు, 10 రోజులు వెనక్కి వెళ్ళిపోతాడు. అందుకని మంచి వైపు వెళ్ళటం చాలా కష్టమైపోతుంది. అదే నిజంగా పేరెంట్స్ అయితే ఫస్ట్ దేనికి ఆలోచిస్తే బాగుంటుంది అంటానంటే, ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి, ఫస్ట్ మంచి గుణాలు, మంచి సంస్కారాలు మా బిడ్డలకు రావాలి. మీ బిడ్డలను అట్లా పెంచి మీరు బిడ్డ కోసం ఇట్లాంటి వాటి కోసం టైం కొంత కేటాయించండి, చదవమనండి, వాడికి చిన్న ఉద్యోగం రానండి, ఆనందంగా హ్యాపీగా బ్రతుకుతాడు. వాళ్ళ జీవితం మంచిగా సెటిల్ అవుతుంది. దీనికి మించిన సంపద మరొకటి లేదు. అంటే చదువు వద్దంట్లా చదవమనండి, కానీ రోజుకో గంట గంటన్నరన్న మంచి ఆసనాలు, వ్యాయామాలు, ఆటలు పిల్లల కోసం పేరెంట్స్ 2 గంటలైనా వీటిని తీసి పక్కన పెట్టేటట్టు చూడాలి. అట్లాగే 2 సార్లు రోజు అన్నా సరే మంచి ఆహారం పెట్టేటట్టు శ్రద్ధ పెట్టాలి పిల్లలకి. జ్యూసులు ఇవ్వటం, స్ప్రౌట్స్ పెట్టడం, డ్రై నట్స్ పెట్టడం, ఫ్రూట్స్ ఎక్కువ పెట్టడం, ఎర్లీగా డిన్నర్ పెట్టడం, ఇట్లా మంచి ఆహారాలు. నువ్వు తర్వాతే చదువు, కాకపోతే మంచి ఫుడ్ తినాలి అని చిన్నప్పటి నుంచి ఒక హ్యాబిట్ లాగా మంచి ఫుడ్ వాడికి వ్యసనం అయ్యేటట్టు పేరెంట్స్ ఒకసారి ఆలోచించాలంటా నేను. ఈ రెండుటి కేటాయించాక బాబు నువ్వు చదువుకోమని అప్పుడు చెప్పండి. చదువు లేకపోతే ఎందుకు పనికిరాం, ఏ ఉద్యోగం రాదని అప్పుడు ఎంకరేజ్ చేయండి. ఈ విలువలతో కూడిన గుణాలతో కూడిన మనిషి చదువు కనుక తోడైతే జీవితం మంచిగా సెటిల్ అవుతుంది. మంచిగా కాపరాలు చేస్తారు పిల్లలు, స్ట్రెస్ను తట్టుకోగలుగుతారు. మీ కడుపును పుట్టినందుకు మా పేరెంట్స్ ఇలాంటి మంచి ఫౌండేషన్ మాకు చిన్నప్పుడు వేశారని రోజు తలుసుకుంటారు మిమ్మల్ని. ఇది పిల్లలకి ఇవ్వాల్సిన రియల్ ఎడ్యుకేషన్ అంటే. ఫస్ట్ ప్రయారిటీ ఆరోగ్యము, గుణాలు, సెకండ్ ప్రయారిటీ చదువు. ఇది గనక పేరెంట్స్ పెట్టుకుంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.